Hello all, Ease Your Livingకి స్వాగతం. మనం ఇంట్లో అప్పుడప్పుడు బట్టలు వాష్ చేసేటప్పుడు తెల్లని బట్టల్ని చూసుకోకుండా వేరే రంగు వాటితో కలిపి ఉతికేస్తూ ఉంటాం. ఈ విధంగా వేరే రంగులు అంటుకుపోతూ ఉంటాయి. మనకు ఎంతో ఇష్టమైన తెల్లని బట్టలు అవ్వచ్చు, లేదంటే యూనిఫామ్స్ అవ్వచ్చు. ఇలా అయిపోయినప్పుడు వాటిని మనం ఎలాగా తిరిగి మళ్ళీ తెల్లవాటిలా చేసుకోవచ్చో ఈరోజు చూద్దాం. ఈ టీషర్ట్ మా వారికి చాలా ఇష్టమైనది. ఇది రంగు అంటుకుపోయింది. సో దీనికి నేను బాయిలింగ్ వాటర్ తీసుకొని ఆ బాయిలింగ్ వాటర్లో ఈ టీషర్ట్ని నేను ఫోల్డ్ చేసి సరిగ్గా ఎక్కడైతే రంగు అంటుకుందో ఆ ప్లేస్ వాటర్ తగిలేలాగా పెట్టి దాన్ని కాసేపు మరగనిస్తున్నాను. ఇలాగ బాగా ఇది కొంచెం పెద్ద కంటైనర్ తీసుకోండి, మీరు పెద్ద గిన్నెలో వేసి చేయండి. నేను పొరపాటుగా చిన్నది తీసుకునేసరికి నీళ్ళు ఇలా ఒలుకుతున్నాయి అన్నమాట. అందుకని ఒక పెద్ద దాంట్లోకి నేను మార్చేస్తాను తర్వాత. ఇలాగ చక్కగా దాన్ని ఒక 10-15 నిమిషాల వరకు ఇలా శుభ్రంగా ఉడకనివ్వాలన్నమాట. ఇది మీరు గమనించాల్సింది ఏంటంటే ఒక్క తెల్ల బట్టలకి మాత్రమే వర్తిస్తుంది. రంగు బట్టల్ని మాత్రం దయచేసి మీరు ఈ విధంగా వాష్ చేయకండి. సో తెల్లని బట్టలు లో ఇలాగా బేకింగ్ సోడా, మరుగుతున్న నీళ్ళల్లో బేకింగ్ సోడాని కొంచెం తీసుకొని నేను ఇలాగా ఇంకా వాటర్ పోసి మరిగిస్తున్నాను అన్నమాట. అది శుభ్రంగా మరుగుతూ ఉండగా కొంచెం వెనిగర్ని కూడా నేను తీసుకుంటాను. సింథటిక్ వెనిగర్ని తీసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా వెనిగర్ వేసుకోండి. అంటే రంగుని బట్టి ఎంత ఎక్కువ రంగు అంటుకుంటే అంత ఎక్కువ క్వాంటిటీ వేసుకోవాల్సి వస్తుంది. సో ఈ విధంగా నేను ఒక 15-20 మినిట్స్ వరకు ఉడకబెట్టాను అనమాట. దాన్ని ఉడకపెట్టేసిన తర్వాత యాజ్ యూజువల్ వాష్ చేసేసి ఆరబెట్టండి ఎండలో. సో ఇదండి డిఫరెన్స్. ఆ తర్వాత ఇంకొక కొంచెం ఇంకా ఉంది కాబట్టి ఇంకొక ఇది ఏం చేయొచ్చు అంటే ఒక బౌల్ తీసుకొని ఆ స్టెయిన్ మీద మనం ఈ నేను చెప్పబోయే ఈ సొల్యూషన్ని రాద్దాం అన్నమాట. బౌల్ తీసుకొని ఆ బౌల్లో మన వాషింగ్ డిటర్జెంట్ ఉంటుంది కదా, అది ఒక 2 టేబుల్ స్పూన్స్. తర్వాత ఆల అంటే లిక్విడ్ వైట్నర్ ఉంటుంది కదా, ఆ వైట్నర్ ఒక 3 టేబుల్ స్పూన్స్. ఆ తర్వాత మళ్ళీ బేకింగ్ సోడా ఒక 2 టేబుల్ స్పూన్స్. ఇలాగ మనం తీసుకుని చక్కగా మొత్తం అంతా కూడా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకుని ఎక్కడైతే స్టెయిన్ ఉంటుందో ఆ స్టెయిన్ ఉండే చోట మనం దీన్ని ఈ మిక్చర్ని అప్లై చేసేసుకోవాలన్నమాట.
అప్లై చేసేసుకొని మన పాత టూత్ బ్రషెస్ ఉంటాయి కదా, వాటితో ఇలాగా చక్కగా రబ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. దాన్ని వెంటనే వాష్ చేయకుండా ఒక 2 to 3 hours వరకు పక్కన ఉంచాలి. పక్కన ఉంచి తర్వాత మనం ఒక టబ్లో మళ్ళీ డిటర్జెంట్ తీసుకొని అందులో హాట్ వాటర్ని పోసి ఈ ఇందాక మనం పక్కన ఏదైతే పెట్టుకున్నామో ఆ షర్ట్ని అందులో పెట్టేసుకుందాం. దీన్ని ఒక గంట పాటు నాననివ్వండి. నానిన తర్వాత యాజ్ యూజువల్ వాష్ చేసేసుకోండి. వాష్ చేసి ఆరబెట్టేసేయండి. మీకు డెఫినెట్గా ఎంతో కొంత మార్పు అయితే కనిపిస్తుంది. మీకు స్టార్టింగ్లో చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి డిఫరెన్స్ కనిపించే ఉండాలి. ఇదిగోండి డిఫరెన్స్. మీరు ఈ వీడియోని చివరి వరకు చూసారు కాబట్టి ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ సబ్స్క్రిప్షన్, లైక్స్ నన్ను ఎంతో మోటివేట్ చేస్తాయి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and thank you for your time. Bye.